హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఇవాల్టి వీడియోలో సింపుల్గా చేసుకునే టేస్టీ చోలో మసాలా కర్రీ చూపించబోతున్నాను. శనగల్లో హై ప్రోటీన్ ఉంటుంది కదా, సో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్దీ డిష్ అన్నమాట. ఈ కర్రీ రైస్లో కంటే కూడా చపాతీలోకి, రోటీ, పూరి కాంబినేషన్లోకి ఈ చోలో మసాలా the best అన్నమాట. దీని తర్వాతనే ఏదైనా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కూరగాయలు లేకపోయినా ఏదైనా స్పెషల్గా చేయాలన్నా ఇలా తప్పకుండా ట్రై చేయండి. సో ఎంతో టేస్టీగా ఉండే చోలో మసాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు దాకా కపోలి చోలి అంటే తెల్ల శనగల్ని తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి నీళ్లు పోసి మూత పెట్టి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తెల్ల శనగల్ని నెక్స్ట్ డే చూపిస్తున్నాను. ముందు వాటర్ లేకుండా అన్ని వంపివేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో శుభ్రంగా కడిగి వీటిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న 1 ఇంచు వరకు అల్లం ముక్కలు వేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని 3 పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఒక 10-12 వరకు జీడిపప్పులు వేసేసుకొని ఇందులో కొద్దిగా అవసరాన్ని బట్టి నీళ్లు పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక 3 టమాటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి గ్రైండ్ చేసి ఈ టమాటా ప్యూరిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని నేను ఈ చోలో మసాలా కర్రీ త్వరగా ప్రిపేర్ చేసుకోవడానికి కుక్కర్ని యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో 2 బిర్యానీ ఆకులు వేసి 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసేసుకొని వీటిని కొంచెం దూరగా వేయించేసి నెక్స్ట్ ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయలన్నీ కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఆనియన్ ఎంత ఎక్కువగా వేగితే గ్రేవీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తాన్ని వేసేసి అంతా మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయండి. మనం మసాలా అన్నీ కూడా పచ్చివే వేసాం కాబట్టి ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా మసాలా అంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులో ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరిని మొత్తాన్ని వేసేసి అంతా ఒకసారి కలిపి ఇందులో 1.5 టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం మీరు తినే టేస్ట్కు తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టమాటాలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించండి.
ఇప్పుడు ఈ గ్రేవీలో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో ముందు మనం నానబెట్టుకున్న తెల్ల శనగల్ని మొత్తాన్ని వేసేసుకొని అలాగే టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో 2 గ్లాసుల దాకా నీళ్లు పోసి ఇదంతా కూడా బాగా కలిపేసుకొని టేస్ట్ చెక్ చేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు 5 విజిల్స్ తర్వాత కుక్కర్లో ఉండే ప్రెజర్ అంతా నార్మల్గా తగ్గిపోయాక మూత తీసి అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి ఒక టీ స్పూన్ దాకా క్రష్ చేసుకున్న కసూరి మేతిని వేసేసుకొని అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేయండి. సో ఇప్పుడు 3 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే చోలో మసాలా కర్రీ రెడీ. ఈ చోలో మసాలా చపాతీలోకి, రోటీలోకి, పుల్కా, పూరి ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా స్పెషల్గా చేసుకోవాలన్నా, మనకు టైం లేకపోయినా, లేదా పిల్లలకి లంచ్ బాక్స్లోకి త్వరగా చేసుకోవాలన్నా చాలా క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.